Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కంటోన్మెంట్ శాసనసభ్యురాలు lasya nanditha మృతి పట్ల నా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాను. సాయన్న కుటుంబంతో నాకు 3 దశాబ్దాల అనుబంధం ఉంది. నేను సాయన్న గతంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా పనిచేశాం, కలిసి పనిచేసినాం. సాయన్నతో కలిసి పనిచేశాను. మొన్నటి ఎన్నికలలో అమ్మాయి కూడా ఎమ్మెల్యే అయింది కాబట్టి ఆ అమ్మాయితో కూడా కలిసి పనిచేసే అవకాశం నాకు వచ్చింది. చాలా చాలా స్మార్ట్గా ఉండేది, చాలా చక్కగా విషయాల పట్ల అవగాహన ఉండేది. రాజకీయాలలో తప్పకుండా షైన్ అవుతుందని నేను ఆశపడ్డాను. కానీ దురదృష్టం, విధి ఈ రకంగా ఆమెను బలి తీసుకుంటుందని ఊహించలేదు. అందులో ప్రత్యేకంగా లాస్య, మా చిన్నమ్మాయి ఇద్దరు కలిసి సెంట్ ఆన్స్ స్కూల్లో, సికింద్రాబాద్ సెంట్ ఆన్స్ స్కూల్లో కలిసి చదువుకున్నారు. ఆ రకంగా కుటుంబ అనుబంధం కూడా ఉన్నది, రాజకీయ అనుబంధం ఉన్నది. సాయన్న లేడు, సాయన్న బిడ్డ కూడా లేకపోవడం చాలా విచారాన్ని కలిగిస్తున్నది. ఆమె మరణం మా పార్టీకి కూడా తీరని లోటు. వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.